హై వ్యూవర్స్, నాకు తెలిసి సమాజంలో ఒక గౌరవంగా అందరూ కూడా మన వాళ్ళు అనుకునే వాళ్ళు ఉంటే అది సినీ ఇండస్ట్రీ వాళ్ళు. అటువంటి సినీ ఇండస్ట్రీ కూడా నా ముందు బలాదూర్, అది కూడా నా తర్వాతే నేనేం చెప్తే అదే అన్నట్టుగా క్రియేట్ చేసినవాడు, చూపించినవాడు, జనాల చేత అలానే అనుకునేలా చేసినవాడు జగన్మోహన్ రెడ్డి. చిరంజీవి కావచ్చు, రాజమౌళి కావచ్చు, మహేష్ కావచ్చు, Prabhas కావచ్చు, నాగార్జున కావచ్చు, ఆర్ నారాయణమూర్తి కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎవరైతే సొసైటీలో గౌరవప్రదంగా ఉంటూ ఉన్నారో అందరూ కూడా జగన్ ముందు అనకూడదు కానీ తప్పట్ల, జగన్ ముందు బచ్చాలే, జగన్ ముందు చిన్నపిల్లలే, జగన్ మహారాజు, వీళ్ళు వచ్చేసి ఆ రాజ్యంలో ఓ రకం కళాకారులు అంతే అన్నట్టు చూపించేసాం మన జగన్మోహన్ రెడ్డి. ఇక అప్పటి నుంచి అండి ఈ సినిమా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కానీ, సినిమా వాళ్ళని అభిమానించే ఫ్యాన్స్ ఉంటారు వాళ్ళకి కానీ, అసలు ఈ జగన్మోహన్ రెడ్డికి ఏంటి ఇంత ఇది అని అనుకుంటూ వన్ బై వన్ ఆలోచించుకుంటూ పోతా ఉన్నారు. ఎన్నికలు వచ్చేసరికి పవన్ కళ్యాణ్కి one by one one by one one by one support by support support by support ఇస్తూనే ఉన్నారు. శ్రీయారెడ్డి ఏ విషయాలైతే జగనన్న మరలా గెలుస్తాడు, జగనన్న నాకు ఇష్టం అంటూ ఉన్నాడో ఆ విషయాలకి వదినేది ఈమె. ఎవరు? శ్రీయారెడ్డి. వాళ్ళ అన్న విక్రమ్ కృష్ణకి ఈమె భార్య. ఆమె వచ్చేసి పవన్ కళ్యాణ్ ఓపెన్గా సపోర్ట్ చేసింది. మొన్న రోజాకి సపోర్ట్ చేసిన Radhika శరత్ కుమార్, Radhika ఆమె వచ్చేసి పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తూ ఉంది. Karthikeya పవన్ కళ్యాణ్కి సపోర్ట్, నిఖిల్ టీడీపీకి సపోర్ట్, సినీ ఇండస్ట్రీ ఉన్నటువంటి హేమా హేమీలు ఎవరైతే ఉన్నారో ఆల్మోస్ట్ అంతా కూడా టీడీపీకి జనసేనకి సపోర్ట్ అంటున్నట్టుగా ఉన్నారు, బీజేపీ సపోర్ట్ అన్నట్టుగా ఉన్నారు. ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు ఇదిగో పద్ధతిగా ఉండేవాళ్ళు, సినిమా ఇండస్ట్రీలో గౌరవంగా ఉండేవాళ్ళు, వైసీపీకి సపోర్ట్ చేసే ఒక్కళ్ళు చెప్పండి. శ్రీరెడ్డి, పోసాని కృష్ణమురళి, ఇంకెవరైనా ఉన్నారా? నాకైతే తెలుసులేదు. ఆర్ నారాయణమూర్తి సైతం సైలెంట్ అయిపోయాడు. ఎందుకు? ఆయనకు సంబంధించి ఏదైతే ఒక ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తానని చెప్పాడు తాగునీటి సాగునీటికి సంబంధించి, అది అవలా, దెబ్బకి ఆయన సైలెంట్. అలీ వాడుకున్నారు వాడుకున్నారు పక్కన పెట్టారు, చాలరు వాడుకున్నాడు, వెళ్ళిపోయాడు. ఈరోజు జబర్దస్త్లో వాళ్ళు మాట్లాడుతున్న మాటలకి రోజే ఇంకా ఆ తర్వాత అసలు ఎలా ఫేస్ చేసిద్ది ఏంటి వాళ్ళని అనుకుంటూ కూడా నాకు అనిపిస్తా ఉంది. సో నేను సింపుల్గా చెప్తాను, ఇండస్ట్రీ అంతా కూడా ఈరోజు మరీ ముఖ్యంగా Prabhas వాళ్ళ పెద్దమ్మ ఓపెన్గా చెప్పేసింది నిన్నైతే పిఠాపురంలో ఏంటండి అంటే పిఠాపురంలో ఏంటండి అంటే పవన్ కళ్యాణ్ భారీ మెజారిటీ రాబోతుంది అక్కడ చూడండి అని చెప్పేసి అన్నారు ఆమె. సో పవన్ Prabhas వాళ్ళ పెద్దమ్మ అన్నారంటే ఆబ్వియస్లీ Prabhas చెప్పినట్టు ఇండైరెక్ట్గా ఒక్క నా తెలిసి జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ వీళ్ళు అన్నదమ్ములు ఇద్దరు తప్ప మిగతా వాళ్ళంతా కూడా ఏదో ఒక విధంగా వాళ్ళ యొక్క ఒపీనియన్, వాళ్ళ యొక్క ఏమంటారు సపోర్టు తెలియజేసేశారు. ఐదరు వాళ్ళు లేదంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ మనిషి చేత. ఒక్క జూనియర్ ఎన్టీఆర్ ఫ్యామిలీనే, కళ్యాణ్ రామ్ కానీ జూనియర్ ఎన్టీఆర్ కానీ హరికృష్ణ వాళ్ళు కానీ అంతా కూడా సైలెంట్గా ఉన్నారు. మిగతా అంత అన్ని చోట్ల నుంచి ఇండస్ట్రీలో ఉన్నటువంటి అన్ని చోట్ల నుంచి కూడా ఎవరో ఒకరు ఏదో ఒకటి, చివరికి బ్రహ్మాజీ సైతం ఏపీ రాజకీయాలు చూస్తుంటే చిరాకు వస్తున్నటువంటి ఆ మనిషి కూడా పవన్ కళ్యాణ్ సపోర్ట్. ఇప్పుడు చెప్పండి, నటన వచ్చిన వీళ్ళకి ఎవరిది నటన ఏది రియాలిటీ తెలుసు కాబట్టి అంతా వైసీపీకి దూరంగా ఉంటూ ఇటు సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. వీళ్ళల్లో నిజంగానే మంచి మెచ్యూరిటీ ఉన్న వాళ్ళు ఉన్నారు, వీళ్ళల్లో మంచి చదువు సంస్కారం ఉన్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళల్లో ఒక్కలంటే ఒకళ్ళు వైసీపీ సపోర్ట్ చేశారా? చేయలే. ఎందుకు ఏంటి వాళ్ళకి తెలుస్తుంది నిజమేంటి అనేది. ప్రజలు వారు కట్టే పన్నుల్లో నుంచి కొంత పాలకులు తీసి వాళ్ళకి డబ్బులు ఇస్తూ ఉంటే దాన్ని మహద్భాగ్యం అనుకుంటూ ఉంటే అది చూసి తట్టుకోలేకపోతున్నారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి చెప్పిన లెక్కే రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ప్రభు ప్రజలకు ఇచ్చా అంటున్నాడు. అప్పులే ఈయన హయాంలోనే పది లక్షల కోట్ల పైచిలుకు. మరల ఎవ్రీ ఇయర్ రాష్ట్ర ఆదాయం వస్తూనే ఉండిద్ది. ఆ డబ్బంతా ఎటుపోయింది? లక్షల కోట్ల డబ్బు ఎటుపోయింది? మళ్ళీ అడ్డదిడ్డగా తక్కువ సంపద దోచుకున్నారు. మద్యం, ఇసుక, ఏమైంది అసలు ఈ డబ్బులన్నీ? కొంచెం ఆలోచించండి. ఒక్క రోజు ఇంకంతే, మనస్ఫూర్తిగా ఆలోచించి క్రాస్ చెక్ చేసుకొని then అభివృద్ధికి ఓటేయండి, నిజాయితీకి ఓటేయండి. Sincere request.